హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడేటటువంటి వెజిటేబుల్ జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇంత మంచి జ్యూస్ గురించి ఒక చిన్న ఇంట్రడక్షన్ అయితే చెప్పాల్సిందే. ఇటువంటి జ్యూస్లను మనం సాధారణంగా మన హెల్త్ బాగోనప్పుడు అలా తీసుకుంటూ ఉంటాము. అలా కాకుండా దీన్ని మనము రోజువారీ అలవాటుగా చేసుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల మన డైజెషన్ అనేది చాలా బాగుంటుంది. అలాగే రక్తంలోని కొలెస్ట్రాల్ లెవెల్ తగ్గించడానికి, రక్తం బాగా పట్టడానికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మన బాడీకి కావలసినటువంటి అన్ని రకాల విటమిన్స్, మినరల్స్ కూడా అందుతాయి. కేవలం ఆరోగ్యమే కాదండి, ఈ జ్యూస్ వల్ల మన అందాన్ని కూడా రెట్టింపు చేసుకోవచ్చు. ఈ జ్యూస్ వల్ల మన స్కిన్ అనేది బాగా గ్లోగా ఉంటుంది. ఇంత మంచి జ్యూస్ గురించి ఎన్ని చెప్పినా తక్కువే అనిపిస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ హెల్దీ వెజిటేబుల్ జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. వీటి కోసం 2 టమాటాలని అలాగే చిన్న సొరకాయ ముక్కని తీసుకున్నాను. అలాగే ఒక కీర తీసుకున్నాను. మీరు ఇంకా అవసరమైతే బీరకాయ, పొట్లకాయ, దోసకాయ ఇటువంటి వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక క్యారెట్, సగం వచ్చేసి బీట్రూట్ ముక్క తీసుకున్నాను. వీటన్నిటిని పీల్ తీసేసి శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. వీటన్నిటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక జ్యూసర్లో తీసుకొని ముందుగా టమాటా ముక్కలనైతే వేసుకోవాలి. వీటి తరువాత కీరా ముక్కలు అలాగే సొరకాయ ముక్కలు వేసుకోవాలి. చివరగా క్యారెట్, బీట్రూటు వేసుకోవాలి. మీకు అల్లం ఫ్లేవర్ కానీ ఇష్టమైతే కొద్దిగా చిన్న అల్లం ముక్క కూడా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ వెజిటేబుల్స్ వరకే వేసుకున్నానండి. వీటన్నిటినీ వేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ జ్యూస్ని వడకట్టడం కోసము ఒక జార్ తీసుకుని ఇందులో మనము స్ట్రైనర్ సహాయంతో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలాగా ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఇందులో మనం గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ పేస్ట్ని అంతటిని వేసి ఇందులోనే ఒక సగం ముక్క వరకు నిమ్మరసం కూడా పిండుకోవాలి. ఇప్పుడు ఈ జ్యూస్ని అంతటిని వడకట్టుకోవాలి. చూసారా, జ్యూస్ అంతా చక్కగా ఇలాగా వడకట్టేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు హనీని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఈ జ్యూస్ని చిన్నపిల్లలకి ఇచ్చే పని అయితే కొద్దిగా హనీని ఎక్కువగా యాడ్ చేసుకుంటే స్వీట్నెస్ ఉండడం వల్ల వాళ్ళు కూడా ఇష్టంగా తాగుతారు.
ఇప్పుడు హనీ అంతా మిక్స్ అయ్యేలాగా ఈ జ్యూస్ అంతటిని మనము బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఇంకా ఈ జ్యూస్ని సర్వ్ చేసుకోవడమే. ఈ జ్యూస్ని ప్రతిరోజు తీసుకోవడం వల్ల మాత్రమే దీనివల్ల కలిగేటటువంటి బెనిఫిట్స్ అనేవి మనకి తెలుస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.